Welcome to Telugu Kathala Vakili. ఈ వీడియోలో మీకు డీమార్ట్లో ఉన్న ఆఫర్స్ చూపిస్తున్నానండి. ఈ బాటిల్స్, ఫ్రిడ్జ్ బాటిల్స్ 59 రూపీస్లో ఉన్నాయి. చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి. నెక్స్ట్ 199లో స్టీల్ బాటిల్స్. ఇవి చిన్న కప్స్ 29 రూపీస్. బ్లాక్, గ్రీన్, వైట్ ఇవన్నీ 29 రూపీస్ అండి స్మాల్వి. నెక్స్ట్ తాళివి, ఇవి పెద్ద ప్లేట్స్, ఇది 229 రూపీస్. చిన్నవైతే 79 రూపీస్ కూడా ఉన్నాయి. ఇది మేకప్ బాక్స్ అండి, జ్యువెలరీ బాక్స్ 149 రూపీస్. ఇది కూడా బాగానే ఉంది. ఇది కూడా సేమ్ రేట్ అండి, 149. ఇది 701. ఇంకా ఇవి డస్ట్బిన్ అండి, వెరైటీగా ఉంది. ఈ డస్ట్బిన్ లోపల ఇంకో డస్ట్బిన్ కూడా ఉంది, ఇంకొకటి వేసుకోవడానికి. అది క్యాప్ లాగా పైన కవర్ లాగా ఉంది. ఇవి చిన్న బకెట్స్ 199, 299, 99 రూపీస్లో కూడా ఉన్నాయి. ఇది డస్ట్బిన్ అండి, బాగుంది, 99 రూపీస్. నెక్స్ట్ ఇవి డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలు. ఇవి పర్సులు 99 రూపీస్. లేడీస్ పౌచెస్ లాగా ఉన్నాయి, 149 రూపీస్. 399 రూపీస్లో కూడా ఉన్నాయి, కొంచెం పెద్దవి. ఇవి పౌచెస్. ఇవి 349లో పలాజో అండి, బాగున్నాయి. క్లాత్ కాటన్ మెటీరియల్స్, చూడ్డానికి అంటే కంఫర్ట్గా వేసుకుంటే కంఫర్ట్గా ఉంటాయి. ఇవి కూడా మేకప్ బాక్స్లేనండి. ఇవి కూడా కొత్తగా వచ్చాయి, బాగున్నాయి. ఇవి కాటన్ కుర్తాస్ 399 అలా ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ అండి, 399 రూపీస్. ఇవి డబ్బాలు 319. నెక్స్ట్ 299లో ఇవి కూడా పలాజోస్ కాటన్వి. ఇది పర్స్ బాగున్నాయండి, కాస్ట్ కూడా తక్కువ, చాలా స్మూత్గా ఉన్నాయి. ఇది కూడా 399 రూపీస్. లోపల చాలా జిప్స్ కూడా చాలా ఉన్నాయి. ఇది చాలా స్మూత్గా ఉందండి, 229 రూపీస్. ఇవన్నీ ఇంకా బాక్సులు, మన kitchen ware containers 139. ప్లాస్టిక్వే కొంచెం పెద్దగా ఉన్నాయి.
నెక్స్ట్ కుర్తాస్ 199 రూపీస్లో కూడా బాగున్నాయండి. కాటన్వి డైలీ యూస్కి చాలా కంఫర్ట్గా ఉంటాయి. కలర్స్ కూడా బాగున్నాయి. ఇవి 299వి. బకెట్స్ 99 రూపీస్ బకెట్స్ చిన్నవి. ఇవి పూల కుండీలు, చిన్న చిన్న ఫ్లవర్ వాజెస్ ఉన్నాయి, 119 రూపీస్. నెక్స్ట్ ఇవి కూడా బాగున్నాయండి. కలర్స్ ఉన్నాయి, ఫ్లవర్స్. ఇది 299 rupees, 349 rupees. Velvet colour. ఇవన్నీ ఫ్లవర్ వాజెస్ రిలేటెడ్ 35 రూపీస్. ఇది మాప్ అండి, 701 ఆఫ్ ఉంది. 199. స్టూల్స్, డస్ట్బిన్లో స్టూల్స్ అన్ని కొత్త వెరైటీస్ వచ్చాయి. ఇవి కూడా ప్లాస్టిక్ డబ్బాలు 199 రూపీస్, చాలా బాగున్నాయండి. 149 ఇది బాగుంది. ఫ్రిడ్జ్లో పచ్చళ్ళు అవి పెట్టుకోవడానికి బాగుంటాయి. 219. ఇవన్నీ మామూలుగా కిచెన్ స్టోరేజ్వి బాగున్నాయండి. 99 రూపీస్. క్యాప్స్ బాగున్నాయి, 139. ఇవి ట్రావెల్ బ్యాగ్స్ 4000, 5000, 50% ఆఫ్లో ఉన్నాయి. ఇది 64% off, 6750, 74% off, 82% ఆఫ్లో కూడా ఉన్నాయి. ఇవి టాప్స్, లేడీస్ టాప్స్ అండి. మన ప్లాజో సెట్స్ అయితే బాగున్నాయండి. నెక్స్ట్ ఇవి bags, travel bags 1569, 999, 699. బ్రాండెడ్వి ఉన్నాయండి. 1650.